ఎందుకు కలుస్తున్నాం మీ అందరికీ నాకన్నా ఎక్కువ మీకే బాగా తెలుసు. ఇందులో భాగంగా మానసిక హాస్పిటల్ అధినేత, నిత్య విద్యార్థి డాక్టర్ కర్రి రామారెడ్డి గారు విద్యా ప్రయాణంలో మరొక మైలురాయి విభిన్నమైన విద్య అందిస్తూ విలక్షణమైన డిగ్రీలకు సాధిస్తూ ప్రపంచ రికార్డు డాక్టర్ కర్రి రామారెడ్డి గారు ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఎంకామ్ సాధించారు. డిగ్రీ, డిప్లొమా అన్నీ కలుపుకుంటే ఇది ముప్పై ఒకటవ డిగ్రీ అవుతుంది. ఇది రెండు వేల పంతొమ్మిది సంవత్సరం సాధించిన మూడవ డిగ్రీ. ఈ విషయంలో మన డాక్టర్ గారిని ఏం చెప్తారో ఒకసారి మనం విందాం.
మిత్రులందరికీ నమస్కారం, స్వాగతం. బహుశా ఇంచుమించు సంవత్సరం అవుతుంది నాకు భారతీయ యూనివర్సిటీ నుంచి పిహెచ్డి వచ్చిన సందర్భంగా మనం ఈ విధంగా మీట్ అయ్యాం. ఆ తర్వాత నాకు యోగాలో సర్టిఫికేట్ కోర్స్ ఒకటి, డిప్లొమా కోర్స్ ఒకటి వచ్చినప్పటికీ మరీ ప్రతి చిన్న ఇష్యూకి కూడా ఏదో హడావుడి చేసుకుంటూ మిమ్మల్ని అందరినీ తీసుకురావడం ఇక్కడికి అనేటటువంటి బాగుండదేమో అన్న ఉద్దేశంతో ఊరుకోవడం జరిగింది. ఇప్పుడు ఇది వచ్చింది ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ కాబట్టి మళ్ళీ ఒకసారి మనం కలుసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ మిమ్మల్ని పిలిపించాం. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఇదేదో పత్రికా విలేకరుల సమావేశంలా కాకుండా ఏదో ఇంట్లో ఫంక్షన్ లాగా ఉన్నట్టుగా మీరు ఫీల్ అవుతారు, నేను ఫీల్ అవుతాను. అది కాకపోతే ఒక చిన్న ఇబ్బందికరమైన విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా నాకు చేదోడు వాడోడుగా చెరో పక్క ఓ పక్క కృష్ణారావు గారు, ఓ పక్క నాగేశ్వరరావు గారు ఉంటుంటారు. కానీ నాగేశ్వరరావు గారికి ఈ మధ్య సంభవించినటువంటి అనారోగ్య కారణాల వల్ల వారు రాలేని పరిస్థితి మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్టయితే మీకు అందరికీ తెలిసిన విషయమే ఏమిటంటే, నేను ఒక మెడికల్ డాక్టర్గా, సైకాట్రిస్ట్గా మెడికల్ ఫీల్డ్లో నేను చేరుకోవాల్సినటువంటి ఉన్నత స్థానానికి చేరుకోవడం జరిగింది. అంటే మెడికల్ మెడికల్ స్థాయిలో అత్యంత ఉన్నతమైనటువంటి doctor B C Roy national award కూడా పొందడం జరిగింది. అంటే as a doctor successful life lead చేయడం జరిగింది. అలాగే గత ముప్పై తొమ్మిది ఏళ్ళకి ఇక్కడ సైకాట్రిస్ట్గా నేను వర్క్ చేస్తూ ఇక్కడ ప్రజలకి మానసిక సమస్యలు ఉండేటటువంటి ప్రజలకి లక్ష ముప్పై ఆరు వేల మంది కొత్త కేసులు, దానికి పది రెట్లు పాత కేసులు చూడటం అనేటువంటి కూడా జరిగింది. అంటే చెప్పాలంటే లక్ష ముప్పై ఆరు వేల కుటుంబాలతోటి మనకి ఇక్కడ అనుబంధం ఉండేటటువంటి ఆ పరిస్థితి ఉంది. అలాగే ప్రొఫెషనల్గా కూడా top awards Indian Psychiatric Society, Indian Association for Private Psychiatry ఇలాంటి వాటిలో ఉండేటటువంటి టాప్ అవార్డ్స్ అన్నీ ఉంది. అలాగే Journals, Indian Journal of Psychological Medicine, Andhra Pradesh Journal of Psychological Medicine ఇలాంటి వాటికి ఎడిటర్గా పనిచేసి, సౌత్ జోన్ సైకాట్రిక్ సొసైటీకి ప్రెసిడెంట్గా చేసి, అంటే సైకాట్రిస్ట్గా కూడా సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయడమే జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, రెండోది ఈ విద్యా వ్యాసంగం. చాలామంది విద్యా వ్యాసంగాన్ని విద్యా వ్యసనమేమో అని కూడా అంటారు. మరి ఒప్పుకోవాలి, వ్యసనంలాగే ఎప్పుడు కూడా ఏదో ఒకటి చదువుతూ ఉండేటటువంటిది. అది మీ అందరినీ ఈ విధంగా దగ్గరికి తీసుకోవడం జరుగుతుంది. రకరకాల కోర్సులు చేయడం మీకు అందరికీ తెలిసిందే. అంటే ఉదాహరణకి మెడికల్ అండ్ సైకాట్రీలో M B B S, M D psychiatry, M S psychotherapy and counselling, అలాగే కంప్యూటర్ ఇంజనీరింగ్లో ఎంసీఏ, ఎంటెక్, అలాగే మేనేజ్మెంట్లో M B A and diploma in financial management, English లిటరేచర్లో M A English literature, diploma in creative writing in English, diploma in functional English చేయడం జరిగింది. అలాగే లాలో ఎల్ఎల్బి చేసి ఐదు రకాల సబ్జెక్ట్స్లో ఎల్ఎల్ఎంలు చేయడం జరిగింది. అలాగే లాలో పిహెచ్డి కూడా ఆ వైవా గురించి ఇంకా డేట్ ఫిక్స్ కాకుండా అది పెండింగ్లో ఉంది, అది కూడా ఎప్పుడోకప్పుడు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఎడ్యుకేషన్లో బీఈడి, ఎంఈడి, పిహెచ్డి చేయడం జరిగింది. అలాగే మన జర్నలిజంలో కూడా మాస్టర్ ఆఫ్ జర్నలిజం చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆశ్చర్యకరంగా వెనక్కి తిరిగి చూసుకుంటుంటే నాలుగు వేల రెండు వందల ఆర్టికల్స్ అయ్యాయి ఈ ఇరవై ఏళ్ళ నుంచి కూడా. ఏమిటో మరి మొహమాట పడో ఇంకా ఆపేది ఆయన అని అంటలేదో మరి ఏమిటో తెలియదు కానీ గోదావరి సాక్షిలో మనసాక్షి, అలాగే సంధ్యలో మనసు పడింది, వర్తమాన పరిచిత్రాలు, ఈ మధ్య సరికొత్త సమాచారంలో మనోరాగ్మీయం, సైకాలజీ టుడేలో మంత్లీ ఫీచరు, ఇంక ఇలాగా సాగిపోతానే ఉంది. ఒకప్పుడు సూర్యాలో ఇలాగా అలాగా సాగిపోతానే ఉన్నాయి. ఇప్పుడు నాలుగు వేల రెండు వందలు ఆల్మోస్ట్ పొలిటికల్, సోషల్ సెటైర్లు ఇవన్నీ కూడా ఆర్టికల్స్ అన్ని Health ఎడ్యుకేషన్ మీద జరుగుతూనే ఉన్నాయి. అలాగే పిల్లలందరికీ కూడానేమో ఈ సోషల్ యాక్టివిటీస్ జరుగుతూనే ఉన్నాయి. ఇక ఈ చదువు విషయంలో ఈ మధ్య సోషల్ వర్క్ పూర్తయింది. అలాగే యోగాలో నన్నయ్య యూనివర్సిటీలో certificate course yoga last year చేశాను. ఈ ఏడాది పీజీ డిప్లొమా ఇన్ యోగా కూడా చేశాను. యోగా ఇన్స్ట్రక్టర్స్ కోర్స్ అని ఒకటి ఉంది, అది ఎస్వ్యాస అని బెంగళూరులో ఉండేటటువంటి ఒక డీమ్డ్ యూనివర్సిటీ. అది ఆ కోర్స్ మనకి ఇక్కడ జైల్లో మాత్రమే నడుపుతున్నారు, జైల్లో ఉండే ఖైదీలకు నడపడం జరుగుతుంది అనమాట. అది అక్కడ అధికారులు రిక్వెస్ట్ చేసి నాకు పర్మిషన్ ఇవ్వమని చెప్పి పతంజలి శ్రీనివాస్ ప్రణవ సంకల్ప యోగ సమితి తరఫున అక్కడ కోర్సు జరిగే దాంట్లో వాళ్ళతో పాటు, అంటే అక్కడ ఉండే ప్రిజన్లో ఇన్మేట్స్తో పాటు ఈ కోర్సు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు చేసినటువంటి కొత్త కోర్సు ఏమిటంటే ఎంకామ్, అది ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఎంకామ్ అయింది. ఇక ముందు ముందు చేయబోతున్న కోర్సులు ఏమిటంటే ఈ ఎంకామ్ అయిపోయిన వల్ల నా ప్లేస్ ఖాళీ అవుతుంది కదా, ఎంఏ ఫిలాసఫీలో చేరుకోవడం ఆల్రెడీ జరిగింది. ఇది కాకుండా సొంతంగా నేను యోగా థెరపీలో ఎందుకు నేను పిహెచ్డి చేయలేను అని చెప్పి ఒక బాలాజీ విద్యాపీఠ్ అనేటటువంటి ఒక యూనివర్సిటీ, డీమ్డ్ యూనివర్సిటీ, మెడికల్ ఎంట్రన్స్లో అక్కడ టాపర్గా వచ్చి యోగా థెరపీ మీద part time external part time క్యాండిడేట్గా ఫోర్ ఇయర్స్ పిహెచ్డి కోర్సులో కూడా చేరడం జరిగింది. అంటే ఇప్పుడు ఒక యోగా థెరపీలో పిహెచ్డి ప్లస్ ఎంఏ ఫిలాసఫీ. ఇది కాకుండా కర్ణాటక సంగీతం మీద ఉండేటటువంటి మక్కువతో, పాడటానికేమో ఈ గొంతుక గండ్ర గొంతుక గాడిద గొంతుక అయినప్పటికీ కూడా ఆ సంగీతం మీద ఉండే మక్కువతో దాన్ని కూడా అభ్యాసం చేయడం జరుగుతుంది. అది సర్టిఫికెట్ కోర్సే మూడేళ్ళు అలా చేస్తుంటారు. అది త్యాగరాజు గారని మాస్టర్ వారి సహకారంతో అది కూడా సాధన జరుగుతుంది. ఇది నిరంతరం ఏదో ఒకటి చదువుతూ ఉండడం అనేటటువంటి పార్ట్ ఆఫ్ our life అనేటటువంటి ఉద్దేశంతో ఎప్పుడు చెప్పేది ఇదే. ఎందుకు చదువుతున్నానంటే రికార్డుల కోసం కాదు, ఎందుకంటే రికార్డులు ఆల్రెడీ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో పేరు ఎక్కడం జరిగింది. అలాగే వరల్డ్ రికార్డ్స్లో కూడా, ఎందుకంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఈ ఎడ్యుకేషన్ కేటగిరీ లేదు. అందుకని మిగిలిన వరల్డ్ రికార్డ్స్లో Guinness world record, wonder world records, golden star ఇలాంటి రికార్డ్స్లో ఎక్కడం జరిగింది. అందుకని ఏదో రికార్డు కోసం కాదు, ఒక మనకి నిత్య కృత్యాల్లో ఒక భాగం చదువు అవ్వాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు నా వయసు అరవై ఐదు ఏళ్ళు, అఫీషియల్గా అయితే అరవై ఏడు ఏళ్ళు. ఈ వయసులో కూడా మనం కంటిన్యూ చేయొచ్చు చదువు అనేటటువంటిది అది నా జీవితంలో భాగంగా కంటిన్యూ చేయడం జరుగుతుంది. అప్పుడప్పుడు పరీక్షలు రాయడానికి వెళ్ళినప్పుడు అక్కడ కనపడుతుంటుంటారు, మీ ఇన్స్పిరేషన్ తోటి నేను ఎంఎస్సీ రాస్తున్నానండి, మీ ఇన్స్పిరేషన్ తోటి నేను ఇప్పుడు ఇందులో చేరానండి, నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు. అలాగే ఫేస్బుక్లోనో లేకపోతే ఒక ఈమెయిల్స్లోనూ మా వాడండి మరీ ఒత్తిడి ఎలా పడిపోతుంటే మిమ్మల్ని ఎగ్జాంపుల్గా చూపించేటప్పుడు ఆ ఇన్స్పిరేషన్తో ఇలా అని ఆ విధంగా ఒక ఒక నమూనా లాగా, అంటే ఒక ఒక మోడల్ చదువు అనేటటువంటి దాన్ని మనం కేవలం ఏదో ఉపాధి కోసం ఒక డిగ్రీ కోసమే కాకుండా అది మనల్ని ఎంతో కొంత ఉపయోగపడుతుంది. చాలా మంది అడుగుతుంటారు, ఎంఏ politics చేయడం ద్వారా మీకు ఏమొచ్చింది నీ సైకాట్రీ ప్రాక్టీస్లో అంటే, చదువు అన్నది ఎక్కడికి పోదు, ఏదో చిన్న ఒక అయోటా చేంజ్ అన్న మన వ్యక్తిత్వం మీద ఉంటుంది. దానివల్ల ఎంతో కొంత సమాజానికి మన వల్ల కొంత ఎంతో కొంత కొంత ప్రకాశవంతం జరుగుతూ ఉంటుంది. ఏది కూడా ఇందాక కృష్ణకుమార్ గారితో మాటల్లో అనడం జరుగుతుంది మన యొక్క శ్రేయోభిలాష గురించి. కొంతమంది డబ్బులు సంపాదించుకుంటూ పోతుంటారు, కోట్లు కోట్లు అలాగా. ఆ కోట్లు ఎందుకంటే సంపాదిస్తున్నాడు, ఎక్కడ పట్టుకుపోతాడు అంటే ఎక్కడికి పట్టుకుపోడు, వెళ్ళేటప్పుడేమో వదిలేసి వెళ్ళిపోతాడు. అలాగే ఈ డిగ్రీలు నేను ఎక్కడ పట్టుకుపోతాను? ఇప్పుడు ప్రస్తుతం ఇది ముప్పై ఒకటోది అయింది. ముప్పై ఒకటోది అయితే మహా అయితే ముప్పై ఐదోది అవుతుంది, లేకపోతే ముప్పై తొమ్మిదోది అవుతుంది, తొంభై రెండోది అవుతుంది. అయితే ఏంటంటే ఏదో రోజు ఎక్కడో ఓ నరం పుట్టుకు అనేటప్పటికి చివరికి మాట కూడా రానటువంటి పరిస్థితి వస్తుంది. ఏదో రోజు చెప్పలేకుండా వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. అంటే ఇదేదో ఒక గోల్ కోసమో ఏదో ఒకటి పట్టుకోవడానికి అని కాదు, ఒక మార్గం అన్నమాట. ఒక మార్గం అనేటటువంటిది ఎంత ఆనందకరంగా ఉంటుంది, ఆ ఆనందాన్ని అందరూ ఆస్వాదించవచ్చు, ఆ ఆనందం విజ్ఞానదాయకం కూడా అనేటటువంటి మెసేజ్ కోసం ఈ ప్రయత్నం ప్రయత్నంలో ఎంకరేజ్ చేసేటటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఒక కార్డియాలజీ అవనివ్వండి, న్యూరాలజీ అవనివ్వండి, పల్మనాలజీ ఏదైనా సరే, ఏదైనా ఒక ఫీల్డ్లో ఒక దశలో ఉండేటటువంటిది ఇంకొన్నాళ్ళు పోయాక పూర్తిగా అవుట్డేటెడ్ అయిపోతుంది. ఒకప్పుడు పాతికేళ్ళ నాడు ఉండేటటువంటి కార్డియాలజిస్ట్ దగ్గరికి ఇప్పుడు వెళ్ళి ఏదో కొత్త టెక్నిక్ గురించి అడిగానుకోండి, కొంచెం ఆయన తడబడడం జరుగుతుంటుంది. అంటే చివరికి మనం ఏదో న్యూస్ పేపర్లో చదివిన ఐటెం కూడా, ఎందుకంటే అప్డేటెడ్ అవ్వకపోతుంటే జరిగేటటువంటి పని. అందుకని ఏ స్పెషలిస్ట్ అయినా సరే సైన్స్ ఎప్పటికప్పుడు మారిపోతుంటుంది కాబట్టి అప్డేటెడ్గా ఉండాలి. ఆ అప్డేటెడ్గా ఉండడం కోసం నేను చేసే పని ఏమిటంటే కాన్ఫరెన్స్లకు వెళ్ళడం, వాళ్ళతో పాటు వాళ్ళకి లెక్చర్ ఇవ్వాలంటే ఒక లెక్చర్ ఇవ్వాలంటే అక్కడ మనం ఇచ్చేది ఒక గంటే, కానీ ఆ గంట లెక్చర్ ఇవ్వడానికి మనం కనీసం పది గంటలను హోంవర్క్ చేస్తాం, చదువుతాం, దాని గురించి చదువుతాం. అలాగా వివిధ జర్నల్స్లో ఇప్పుడు ఒక పదేళ్ల పాటు ఒక జర్నల్కి ఎడిటర్గా ఉన్నానంటే మీకు తెలుసు, ఎడిటర్ సబ్ ఎడిటర్ అన్నవాడు వెనకాల తెర వెనక ఉంటారు, కానీ వాడు ఎంత బ్రెయిన్ యూజ్ చేస్తూ ఉంటుంటారు. ఆ విధంగా నేను సబ్జెక్ట్లో అప్డేట్ అవుతాను వచ్చాను. అది ఆ విధంగా ఉండడం వల్లనే ఇండియన్ సైకాట్రిక్ సొసైటీ అంటే మొత్తం ఆల్ ఇండియా మానసిక వైద్యుల సంఘం వాళ్ళు టాప్ అవార్డ్స్, ఆరేషన్ ఆరేషన్ అంటే ప్రసంగం అనమాట. అంటే అక్కడ నేషనల్ లెవెల్లో ప్రసంగం ఇవ్వడానికి సెలెక్ట్ చేసుకునే పర్సన్గా D L N Murthy Rao oration top award. ఈ మధ్య పెట్టినటువంటి life time achievement award J K త్రివేదిది, అది గవర్నర్ గారి చేత, ఉత్తరప్రదేశ్ గవర్నర్ గారి చేత ఇప్పించారు. అంటే ఏంటనమాట, మానసిక వైద్యంలో ఏం డోకా లేకుండా అది అలా నిలబెట్టుకుంటూనే వస్తుంది అనమాట. మేము చదువుకున్న కాలంలో ఎండి సైకాట్రీ ఉండేది, దాని మీద సూపర్ స్పెషాలిటీ డిఎంలు ఉండేవి కావు. ఇప్పుడు D M child psychiatry, D M addiction psychiatry అని ఇంకో మూడేళ్ళ కోర్సులు పెట్టారు. కాస్త మనసు మెదిలిందనుకోండి జాగ్రత్త పోలా అని, కానీ ఇక్కడ ఇంత సంసారాన్ని వదిలేసి ఇప్పుడు డిఎం కోర్సులో అక్కడ మూడేళ్ళు వెళ్ళడానికి అది అయ్యే పని కాదు కదా. అది జరిగింది. ఒకటేమో టెక్నిక్, రెండోదేమో టైము.
నేను పిల్లలకి స్టడీ టెక్నిక్స్ గురించి అవి చెప్తూ ఉంటుంటాను. ఏదో చదివేయడం కాకుండా, ఉదాహరణకి రీడింగ్ టెక్నిక్ ఉందనుకోండి, ఒక పారాగ్రాఫ్ ఎలా చదవాలి, ఆ రీడింగ్ అన్నది మొట్టమొదటిసారి ఏమో చూడటం, తర్వాత అంటే రీడింగ్, ఆ తర్వాత రిసైటింగ్, దాన్ని మననం చేసుకోవడం, ఆ తర్వాత మళ్ళీ రివ్యూ చేసుకోవడం. అలాగే రివిజన్లు ఎంత ఫ్రీక్వెంట్గా చేయాలి. ఈ రోజు చదివింది ట్వంటీ ఫోర్ అవర్స్లోనే రివై రివైజ్ చేసినట్టయితే లోపల బాగా ఎక్కుతుంది. వారం పోయాక మళ్ళీ పై పై తిరిగేసినట్టయితే ఇంకా ఎక్కుతుంది, మళ్ళీ నెల పైగా అయితే ఇంకా ఎక్కుతుంది. అలా నెంబర్ ఆఫ్ రివిజన్స్ అయిపోతుంది. అందుకనే లెక్చరర్స్ వాళ్ళు స్టూడెంట్స్గా ఉండేటప్పుడు ఆర్డినరీగా పాస్ అయిన వాళ్ళన్నా సరే ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు టీచింగ్ చేసేటప్పటికి మళ్ళీ చదివి చదివేటప్పుడు వాళ్ళు గొప్ప నిష్ణాతులు అయిపోతారు. అందుకని నెంబర్ ఆఫ్ రివిజన్స్ ఇంపార్టెంట్. అదేవిధంగా నాకు హార్డ్ కాపీలు ఉంటాయి, డిజిటల్ కాపీస్ కూడా ఉంటాయి. డిజిటల్ కాపీస్ ఉండడం వలన ఫాస్ట్గా సెర్చ్లోకి వెళ్ళిపోయి ఫలానా ఫలానా వర్డ్ దగ్గరికి వెళ్ళిపోయి అది ఎప్పటికప్పుడు నాకు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు పూర్వం అయితే టైం వేస్ట్ అవ్వకుండా నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పుస్తకం పట్టుకుపోయేవాడిని. ఇప్పుడు మొబైల్లోనే నాకు బోర్డు ఈ బుక్స్ ఉంటాయి కాబట్టి చదువుకుంటూ ఉండడం జరుగుతుంది. రోజుకి నేను ప్రాక్టీసు చేస్తూ కూడా ఐదు గంటలు చదువు కేటాయిస్తాను. పూర్వకాలం అయితే ఎనిమిది గంటల నుంచి ఒంటి గంట వరకు చదువు కేటాయించేవాడిని. ఇప్పుడైతే నాలుగున్నరకే లేస్తున్నాను, అందుకని పదకొండింటికి పడుకుంటున్నాను అనమాట. అంటే మూడు గంటలేమో రాత్రి వస్తుంది, ఎర్లీ మార్నింగ్ ఏమో టూ అవర్స్ మిగులుతుంది. ఈ విధంగా టైం మేనేజ్మెంట్, ఇంట్రెస్ట్, మనకి ఇంట్రెస్ట్ ఉన్నదంటే ఏదైనా లోపలికి బాగా వెళ్తుంది. Time management, interest, technique. ఇప్పుడు ఎడ్యుకేషన్లో పిహెచ్డి మన RAJAHMUNDRY స్కూల్స్ మీదే చేసేవాడిని. RAJAHMUNDRY స్కూల్స్లో బిహేవియర్ డిజార్డర్స్ మీద అప్పుడు చేయడం జరిగింది. అప్పుడు నాలుగు ప్రైవేట్ స్కూల్స్, ఒక గవర్నమెంట్ స్కూల్, ఒక ప్రైవేట్ స్కూల్, నాలుగు మున్సిపల్ స్కూల్స్ తీసుకుని వాళ్ళలో ఉండేటువంటి బిహేవియర్ డిజార్డర్స్ ఎంత పర్సంటేజ్ ఉన్నాయి అని చూస్తే థర్టీన్ పర్సెంట్ చిల్డ్రన్కి బిహేవియర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ఏంటి, కాండక్ట్ డిజార్డర్స్, దొంగతనాలు చేయడము, లేకపోతే అబద్ధాలు ఆడడము, లేదా వాళ్ళని వెళ్ళి గెలడము, ఏడిపించడము, ఊరికే హైపర్ యాక్టివ్గా తయారవడము, ఇలాంటి రకరకాల రుగ్మతలతో ఉన్న వాళ్ళు థర్టీన్ పర్సెంట్ కనపడ్డారు. ఈ థర్టీన్ పర్సెంట్లోనూ ఉండేటటువంటి ఎంతెంత ఎలా ఉంది, వీళ్ళకి ఏమేమి చేస్తే బాగుంటుంది అన్నదే నా ఎడ్యుకేషన్ పిహెచ్డిలో భాగం. ఇప్పుడు నేను చేయబోయేటటువంటి ఈ యోగా పిహెచ్డిలో ఒక ఒక పరిశోధన చేయబోతున్నాం. అదేమిటంటే ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ తీసుకోబోతున్నాం. మున్సిపల్ కమిషనర్ గారి పర్మిషన్ తీసుకుని సెలెక్టెడ్ స్కూల్స్ తీసుకుంటాం. ఆ స్కూల్స్లో ఎలా ఉంటుందంటే యోగాసనాల్లో రిలాక్సేషన్ యోగాసనాలు ఒక గ్రూప్ చేసి చేస్తాం. రిలాక్సేషన్ కాకుండా పాస్చర్స్ వేసేటటువంటి యోగాసనాలు ఇంకో గ్రూప్ చేస్తాం. అలాగే ప్రాణాయామాల్లో లెఫ్ట్ నాస్ట్రిల్తో పీల్చేటటువంటి చంద్రభేదిని ప్రాణాయామానికి సూర్యభేదిని ప్రాణాయామానికి రెండింటికి తేడా ఉంది అనేటటువంటిది. అనులోమ విలోమ చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఇలాగా ప్రాణాయామాలు ఎలా ఉందంటాం. అలాగే సూర్య నమస్కారాలు చేసే గ్రూపులు, సూర్య నమస్కారాలు బీజ మంత్రాలతో చదివేటటువంటి వాళ్ళు, వాళ్ళకి వీళ్ళకి ఎంత డిఫరెన్స్ ఉంది. అలాగే మేము యోగాసనాలు మేము మేము సూర్య నమస్కారాలు చేయం, మేము ప్రాణాయామాలు చేయం, మా పిల్లలు అలాంటి ఏం చేయించండి అనేటటువంటి గ్రూప్ ఉంటారు. వాళ్ళకి ఆ అరగంట సేపు మామూలు ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేస్తారు, వాళ్ళని తీసుకుంటాం. వీళ్ళకి ఏంటంటే పారామీటర్స్, వీళ్ళకి ఉండేటటువంటి క్వార్టర్లీలో మార్కులు ఎలా వచ్చినాయి, ఆ తర్వాత యోగా నేర్పించడం జరిగింది, ఆ తర్వాత హాఫ్ ఇయర్లీలో మార్కులు ఎలా వచ్చినాయి, అకాడమిక్ అకాడమిక్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అలాగే బిహేవియర్ డిజార్డర్స్, ఇది వరకు బిహేవియర్ ఏమో స్కోరు ముప్పై ఇరవై ఎనిమిది అలా ఉంది, ఈ యోగాసనాలు ఏమి వేసాక తగ్గిపోయింది, ఇరవై ఐదు తగ్గింది, ఇలాగా బిహేవియర్ డిజార్డర్ స్కోర్. ఇంకా మూడోది ఇమోషనల్ ఇంటెలిజెన్స్. మీరు వినే ఉంటారు ఇమోషనల్ ఇంటెలిజెన్స్ అని తరచుగా వాడుకుంటారు. యాక్చువల్ ఇంటెలిజెన్స్ కాకుండా బయట ప్రపంచంతో ఎలా మెలగాలి అనేటువంటి ఆ ఇమోషనల్ ఇంటెలిజెన్స్ స్కోర్ ఎంతవరకు మారింది. ఇవన్నీ కూడా మనం ముందు యోగా నేర్పిన తర్వాత యోగా నేర్చుకున్న వాళ్ళకి ఎంత డిఫరెన్స్ ఉన్నదన్నది ఒక బృహత్తరమైనటువంటి ఒక ప్రాజెక్ట్ ఒకటి నా పార్ట్ టైం పిహెచ్డి యోగాలో పరిశోధనకి తీసుకోవడం జరుగుతుంది. యాక్చువల్గా మేము ఇంప్లిమెంటేషన్ కృషి చేస్తే తల్లిదండ్రులు అంత కోఆపరేట్ చేయాలి. అంటే మేము మా ఉద్దేశం వరకు మేము డేటా తీసేసుకున్నాం. డేటా తీసుకున్న వాళ్ళకి ఒక ఇన్సెంటివ్ ఇచ్చాం. ఎవరైతే మా పరిశోధనలో క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ స్కోర్స్ కొంచెం ఎక్కువగా ఉన్నవాళ్ళు, అంటే బిహేవియర్ డిజార్డర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి టీచర్ గారి చేత తల్లిదండ్రులు కబురు చేయించి మీ పిల్లవాడు కొంచెం అబ్నార్మల్గా ఉన్నాడు, మానస హాస్పిటల్ కానీ మీరు వెళ్ళినట్టయితే ఫలానా అని చెప్తే ఉచితంగా మీరు కౌన్సిలింగ్ అది ఇస్తారు, ఇంకా ఒకవేళ ఏదైనా మెడిసిన్ అవసరం అయితే అది కూడా చేస్తారు, అంతా ఉచితమే అంటే వాళ్ళు చాలా తక్కువ మంది, నలుగురు ఐదుగురు వచ్చినట్టు వచ్చారనమాట. మిగిలిన ఆ మాత్రం పిల్లలు అల్లరి చేయరేమిటి అనేటటువంటి ధోరణిలో తప్ప. అది కాకుండా వాళ్ళకు వాళ్ళు ప్రైవేట్గా వచ్చిన వాళ్ళు చాలా మంది వచ్చారు. ఇక్కడ చైల్డ్ సైకాట్రీలో రెండు methods, child psychiatry and adult psychiatry అన్నారు. ఒకటేమో మెడికల్ మోడల్, రెండోది non medical model. Non medical మోడల్లో కౌన్సిలింగ్ మోడల్లో చెప్పాలంటే పిల్లలకి ఇచ్చే కౌన్సిలింగ్ కంటే పిల్లల తల్లిదండ్రులకి ఎక్కువ కౌన్సిలింగ్ అవసరం అవుతుంది. తల్లిదండ్రుల్లో ఉండేటటువంటి అబ్నార్మాలిటీస్ పిల్లల్లో రిఫ్లెక్ట్ అవుతుంటుంటాయి. ఇలాగే కొంచెం ఆటిజం అయ్యి ఉంటుంటాయి, లేకపోతే ఏడిహెచ్డి ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి కొద్దిగా మెడిసిన్స్ వేసినట్టయితే వాళ్ళ రెస్ట్లెస్నెస్ తగ్గుతుంది, వాళ్ళకి అకాడమిక్ పెర్ఫార్మెన్స్ పెరుగుతుంది. ఇది చాలా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో ఇదేమో ఇన్స్టిట్యూషనల్ అప్రోచ్, వాళ్ళ దగ్గరే వాళ్ళకి వాల్యూ ఓరియంటెడ్ అప్రోచ్ రావడం కోసం మేము మా ఫ్రెండ్స్ సర్వీస్ సొసైటీ ద్వారా కొన్ని స్కూల్స్ దత్తత తీసుకుని వాళ్ళకి అక్కడికి వెళ్తే మా వాళ్ళు మోరల్ ఎడ్యుకేషన్ గురించి ఓ రోజు వేమన వేమన శతకంలో పద్యం, సుమతి శతకంలో పద్యం, లేకపోతే ఏదైనా ఒక నీతి కథ చెప్పి వాళ్ళ చేత తిరిగి చెప్పిస్తూ ఈ విధమైనటువంటి వాల్యూ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ గురించి మేము కృషి చేస్తున్నాం. వాల్యూ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ గురించి ఇప్పుడు తెలిసి వస్తుంది మనకి. ఇది బయట ప్రపంచంలో జరుగుతున్నటువంటి అకృత్యాలు చూసేటప్పటికి చిన్నప్పటి నుంచి కొంచెం వీళ్ళకి కాస్త స్త్రీ పట్ల అవగాహన పెరుగుంటే ఎంత బాగుండు. అలాగే ఆడపిల్లలకు కూడా కావాల్సినటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి రక్షణ, వాళ్ళకి కావాల్సినటువంటి విధానం అనేటువంటి ఉంటే ఎంత బాగుండు అని మనం ఆలోచిస్తాం.